ఇప్పటికే విమాన ప్రయాణం అంటేనే భయపడుతున్నారు. నాకు తెలిసి ఎయిర్ ఇండియా విమానాలు కొన్ని రోజులు ఆపేస్తే బెటర్ ఏమో. ఇది నా ఒక్కడ అభిప్రాయమే కాదు, చాలామంది విమాన ప్రయాణికులు ఓపెన్గా చెప్తున్నమాట. ఎందుకంటే ఎక్కువ శాతం ఎయిర్ ఇండియా విమానాల్లో సాంకేతిక లోపాలు అయితే ఎక్కువైపోతున్నాయి ఈ మధ్యకాలంలో. అంతర్జాతీయంగా తిరిగే విమానాలే అనుకుంటే డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో కూడా ఈ మధ్యన ఎక్కువ సాంకేతిక లోపాలు ఇబ్బంది అవుతున్నాయి. మొన్న ఏకంగా హైకోర్టు జడ్జి గారు రాబోతున్న ఢిల్లీ నుంచి విజయవాడ వచ్చే విమానం కూడా చాలాసేపు అక్కడ రన్వే మీద 2 గంటల పాటు ఆగిపోయింది, నిలిచిపోయింది. ఫైనల్గా వేరే విమానంలో ప్రయాణికులను ఎక్కి పంపించే పరిస్థితి అక్కడ వచ్చింది. దాంతో ఎంత టైం వేస్ట్. అసలు విమాన ప్రయాణం అంటేనే చాలా త్వరగా వెళ్ళాలి అనుకునే వాళ్ళే విమాన ప్రయాణం చేస్తారు. 2-3 రోజులు పట్టేది 2 గంటల్లో వెళ్ళిపోవచ్చు కాబట్టి. అలాంటిది అక్కడ రన్వే మీదే గంటల తరబడి ఆపేస్తే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటి? అయితే ఇప్పుడు తాజాగా చెన్నైలో ఒక విమానం, అది కూడా తిరువనంతపురం నుంచి ఢిల్లీకి వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం హఠాత్తుగా సాంకేతిక లోపం తలెత్తిందట. అత్యవసర పరిస్థితిలో చెన్నైలో ల్యాండింగ్ చేశారు దాన్ని. ఈ విమానంలో దాదాపు 5 ఎంపీలు కూడా ప్రయాణిస్తున్నారు సాధారణ ప్రయాణికులతో పాటు. ఆదివారం అర్ధరాత్రి 8:15 బయలుదేరిన విమానంలో పార్లమెంటు సభ్యులు కేసీ వేణుగోపాల్, అలాగే కొడికొన్నిల్ సురేష్, అదూరు ప్రకాష్, కె రాధాకృష్ణ మరో ఎంపీతో సహా మొత్తం 150 మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో 5 ఎంపీలు కూడా ఉన్నారు. అయితే రాత్రి 10 గంటల సమయంలో పైలట్ ఇంజన్లో సమస్యను గుర్తించాడట. దీంతో ఇది అప్పుడు గాల్లో ఉంది కరెక్ట్గా విమానం. అత్యవసరంగా ఏం చేయాలో తెలియక దగ్గరలో ఉన్న చెన్నై విమానాశ్రయంలో దాన్ని ల్యాండ్ చేశారు. 11:20 విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. ప్రయాణికులందరినీ ఇమీడియట్గా వేరే విమానంలోకి తరలించి వాళ్ళని ఢిల్లీ పంపించే ఏర్పాట్లు అయితే చేశారట. ఒక రకంగా ఇక్కడ పైలట్ నైపుణ్యం, పైలట్ చాకచక్యంతో ఎవ్వరికీ ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు, సేఫ్గా ల్యాండ్ అయింది. ఎంపీలు అలాగే ప్రయాణికులు కూడా పైలట్ని అభినందించారు. త్రుటిలో తప్పించుకున్నాం ప్రమాదం, లేదంటే పెను ప్రమాదం జరిగి ఉండేది అనేది. దాంతో పైలట్ రెప్పపాటులో తమ విమానాన్ని మళ్ళీ అంటే వాస్తవానికి ముందు రన్వే మీద, అంటే చెన్నై నుంచి విమానాశ్రయం రన్వేపై ల్యాండ్ చేయడానికి తొలిసారి పైలట్ ప్రయత్నించాడట. అయితే అప్పుడు ఆ రన్వే మీద వేరే విమానం ఉందట. దాన్ని చూసి పైలట్ రెప్పపాటులో తమ విమానాన్ని మళ్ళీ హఠాత్తుగా పైకి లేపారట. రెండో ప్రయత్నంలో విమానం సురక్షితంగా ల్యాండ్ అయిందట. ఈ విషయం ఎంపీ కేసీ వేణుగోపాల్ ఎవరైతే ఉన్నారో ఆయన పోస్ట్ చేశారు. దీని మీద ఎయిర్ ఇండియా కూడా స్పందించింది. విమానం తొలి ప్రయత్నంలో ల్యాండింగ్ కాకపోవడానికి చెన్నై ఎయిర్పోర్ట్లోని అదే రన్వేపై మరే విమానం ఉండడం కారణమని చెప్పింది. కేవలం ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ATC నుంచి వచ్చిన సూచనలతోనే తొలి ప్రయత్నంలో విమానంలో ల్యాండింగ్ను కెప్టెన్ ఆపారు అని స్పష్టం చేసింది. ఒకవేళ ఆయన ఇమీడియట్గా దాన్ని పైకి లేపకుండా ఉండుంటే విమానాన్ని అక్కడ కూడా ఒక ఘోర ప్రమాదం అయితే జరుగుండేది. ఏది ఏమైనా ఈ మధ్యకాలంలో సాంకేతిక సమస్యలు కానివ్వండి, విమానాలు ఇతరత్ర సమస్యలు కానివ్వండి, ప్రమాదాలకు అంచును వెళ్ళి ప్రాణాలు కాపాడుకుంటున్న వాళ్ళు, ప్రమాదాల బారిన పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్న వాళ్ళు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతున్నారు. మరి ఎయిర్ ఇండియా విమానాల్లోనే ఈ సమస్య ఎక్కువగా వస్తుంది. మరి ఎందుకు ఏంటి అనేది ఇమీడియట్గా షార్ట్అవుట్ చేయాలి, లేదంటే వాటిని కొన్ని రోజులు ఆపేయడం బెటర్ ఏమో ఎయిర్ ఇండియా విమానాలని. ఏదేమైనా ప్రయాణికులకు సురక్షిత ప్రయాణం అయితే అందించాలి. అది ఎయిర్ ఇండియా సంస్థ ఒక్కటే కాదు, అన్ని విమానాల సంస్థల బాధ్యత. కానీ ఎయిర్ ఇండియా విషయంలో ఏం చేస్తుందో చూద్దాం.